ఇవాళ రాత్రి 10 గంటలకు చంద్రుని చూస్తే జాతకం మారిపోతుంది. ఎంత దరిద్రంలో ఉన్న వాళ్ళకైనా రాజయోగం పట్టేస్తుంది. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న న్యూస్ ఇది. చాలా మంది ఇదే నిజమనుకొని షేర్ల మీద షేర్లు కూడా చేస్తున్నారు. కానీ ఇదంతా ఫేక్ ప్రచారమని చెబుతున్నారు పండితులు. చంద్రుణ్ణి ఎప్పుడు చూసినా ఫలితం మాత్రం ఒకే విధంగా ఉంటుందని చెబుతున్నారు. ఇక ఈ నెల 17 నుంచి 19 వరకు అంటే 2 రోజుల పాటు చంద్రుడు వృశ్చికంలోకి వస్తున్నాడు. కుంభంలో శని వక్ర దృష్టిలో ఉన్న కారణంగా శని చూపు చంద్రుడి మీద వక్రంగానే ఉండే అవకాశం ఉందని చెబుతున్నారు పండితులు. ఇక దీంతో చంద్రుడు తులారాశి నుంచి కుంభంలోకి అడుగుపెట్టినా చంద్రుడిపై శని చూపు వక్రంగానే ఉంటుందని చెబుతున్నారు. ఇక ఇలాంటి నేపథ్యంలో కొన్ని రాశుల వారికి మంచి గడియలు ప్రారంభమవుతాయే తప్ప తలరాతలు మారిపోయే పరిస్థితి మాత్రం లేదంటున్నారు. ఇలాంటి సమయం 1200 ఏళ్లకు ఒకసారి మాత్రమే వస్తుందని, ఈ సమయంలో చంద్రుని దర్శించుకోవడం పుణ్యమనే ప్రచారంలో నిజం లేదని చెబుతున్నారు. కన్యా రాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి వాళ్ళు ఇవాళ చంద్రుని చూస్తే మంచి గడియలు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. మిగిలిన వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు ఉండవని చెబుతున్నారు. ఇలా సోషల్ మీడియాలో వచ్చే పుకార్లను ప్రజలు నమ్మవద్దని చెబుతున్నారు.